హాయ్ అండి అందరికీ, మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను. హెయిర్ బ్లాక్గా ఉండటానికి ఇప్పుడు 10th, inter, 8th class చదివే పిల్లలకు కూడా హెయిర్ అంతా వైట్ వచ్చేస్తుందండి. వైట్ రాకుండా బ్లాక్గా ఉండటానికి ఈ రెసిపీ. సో మీకు ఒకటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకునేదండి ఇది. సో చూడండి, ఇది అవిసె గింజలు, ఇంగ్లీష్లో ఫ్లాక్స్ సీడ్ అంటారు. సో తెలుగులో అయితే అవిసె గింజలండి. ఇవి జెల్లీలాగా చేసి తలగ పట్టించాలి. ఇప్పుడు మనము జెల్లీలాగా తయారు చేద్దాం. చూడండి, ఎక్కువ కనుక హెయిర్ లాంగ్గా ఉందనుకోండి, ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. 2 స్పూన్ల గింజలు తీసుకోండి. నేనైతే నా హెయిర్ చిన్నదే కాబట్టి నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అవి కొంచెం బాగా కరిగిందాక స్పూన్తో తిప్పాలి. తొందరగా అయిపోతుందండి ఇది తయారు చేయటం కూడా తొందరగా అయిపోతుంది. ఎంత తొందరగా అంటే 5 మినిట్స్లో అయిపోతుంది తయారు చేయటం. సో పెట్టి మరిగించాలండి, హైలో పెట్టకూడదు. చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అది గింజలు ఉండలు ఉండలుగా అవుతాయండి. అలా కాకుండా తిప్పుతూనే ఉంటే అది తొందరగా జెల్లీలాగా అయిపోతుంది. ఎందుకంటే మనకు వాటర్ పలుచగానే ఉండాలి, లేకుంటే జెల్లీ గట్టిగా అయిపోయిందంటే తలక పెట్టుకోవడానికి వీలవదండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నైట్ నిద్ర పట్టని వాళ్ళైనా సరేనండి, హెయిర్ ఒకటే కాదు, నైట్ నిద్ర పట్టని వాళ్ళు కూడా ఈ జెల్లీని రాసుకొని పడుకోండి, తొందరగా నిద్ర పట్టుద్ది. హెడేక్ ఉన్నా కూడా తగ్గుతుంది. హెయిర్ మాత్రం చాలా బ్లాక్ అవుతుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి నా హెయిర్ చూసి, అక్క నీకు ఈ వయసులో కూడా హెయిర్ చాలా బాగుంది, నీకన్నా మా చిన్న వాళ్ళకి వైట్ హెయిర్ వచ్చేస్తుంది, మాకు ఉంటే చెప్పండి అన్నారు. సో ఈ అవిసె గింజల జెల్లీ అండి. చూడండి, మరుగుతుంది జెల్లీ. ఇది చిక్కగా అవ్వకముందులే మనం జెల్లీ స్టవ్ ఆపేసుకోవాలండి. ఎందుకంటే దీన్ని చిక్కగా అయిపోతే మనం వడకట్టడానికి కుదరదు. అందుకని చెప్పేసి జెల్లీ చిక్కగా ఉన్నంతలోనే ఆపేసుకోవాలి. చూసారా, వాటరు ఇలా ఉన్నప్పుడే సో ఇది తయారైతే అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం వడగట్టుకుందాం. ఇది నిల్వ ఉండాలి అంటే గాజు గిన్నె కానీ గాజు గ్లాస్లో కానీ, చల్లారిన తర్వాత ప్లాస్టిక్ ఉంటాయి కదండి డబ్బాలు చిన్న చిన్నవి, దాంట్లో కానీ వడపోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. 2-3 డేస్కి ఒకసారి దీన్ని పెట్టుకోవచ్చు హెయిర్కి. నైట్ పెట్టుకొని మార్నింగు తలస్నానం చేయండి. నైట్ కూల్గా ఉంటుంది, చల్లగా ఉంటుంది, హాయిగా నిద్ర పట్టిద్ది, హెడేక్ తగ్గుతుంది, హెయిర్ బ్లాక్ అవుతుంది. ఇవి చూడండి, మన జెల్లీ అయితే ఓకే తయారైపోయింది ఫాస్ట్. దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేవండి. మనము బయటకు వెళ్ళి షాపులకి వెళ్ళి ఆ ఆయిల్ ఈ ఆయిల్ హెయిర్ గ్రోత్ అవటానికి బ్లాక్ అవటానికి అనేసి తీసుకొచ్చి కొనుక్కొచ్చుకుంటామండి. అది కాదు చేయాల్సింది. సో ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి మీకు కూడా. చూడండి, జెల్లీ తయారీ వడపోస్తాను. ఇప్పుడు ఈ గింజల్ని మనము మెత్తగా నూరి ఫేస్కి కూడా పెట్టుకోవచ్చండి. ఈ జెల్లీని కూడా ఫేస్కి మనం రాసుకోవచ్చు. దీనివల్ల మంగు మచ్చ అంటే బ్లాక్ మచ్చలు ఉంటాయి కదా, అవి పోతాయి. పింపుల్స్ రావు, పింపుల్స్ పడి ఉన్న మచ్చలు కూడా పోతాయండి. ఫేస్ చాలా స్మూత్గా గ్రోత్ అవుతుంది, వైట్ కూడా వస్తుంది. ట్రై చేయండి. మన జెల్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చల్లార్చాలి. హెయిర్ కూడా పెట్టుకోవడం చూపిస్తాను మీకు. ఓకే చూడండి, రెడీ అయిపోయింది. ఇది హెయిర్కి ఆయిల్ కనుక ఉంటే అక్కర్లేదండి. ఆయిల్ లేకుండా మీరు తలస్నానం చేసినాక డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అంటే ఈ జెల్లీలో కొంచెం కొబ్బరి నూనెని కలుపుకొని పెట్టుకోండి, జుట్టు స్మూత్గా ఉంటుంది. కొబ్బరి నూనె కలపకపోయినా పర్లేదు, కొబ్బరి నూనె కనుక కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత హెయిర్కి పెట్టుకొని బాగా ఒక 10 మినిట్స్ వరకు హెయిర్ ఇట్లా బాగా మసాజ్ చేసుకొని పట్టుకోండి ప్రశాంతంగా. తెల్లారి షాంపూతో కానీ కుంకుడుకాయలతో కూడా స్నానం చేస్తే హెయిర్ చూసుకోండి, జుట్టు ఊడదు, ప్లస్ బ్లాక్గా ఉంటుంది, ఇంకా హెయిర్ గ్రోత్ అవుతుంది. సో వీటన్నిటికి మించి ఫేస్కి పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఫేసు, మచ్చలు ఉండవు, స్మూత్గా తయారవుతుంది. ఇంకా అవిసె గింజలతో కారపొడి చేసుకోవచ్చండి, ఇడ్లీలో తినొచ్చు. అవిసె గింజల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దానివల్ల హెల్త్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి అవిసె గింజల జెల్లీ హెయిర్ గ్రోత్కి, వైట్ హెయిర్ రాకుండా ఉండటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి ఫేస్కి చాలా ఉపయోగపడుతుంది. చూడండి, మీ ముందులే నేను రాసేసుకుంటున్నాను. స్మూత్ చూడండి, ఇలా మసాజ్ చేసుకొని పింపుల్స్ ఉన్న దగ్గర ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా గ్రోత్ వస్తుంది. ఓకే, ఇలా చేసుకొని పడుకోండి. తెల్లారి పొద్దున్నే లేచినాక వాష్ చేసుకొని చూడండి, ఇప్పటికి ఇప్పటికి మీ ఫేస్ ఎలా ఉంది. అలానే ఒకసారి 2 టైమ్స్ చేస్తే కాదండి, 1 వీక్ 1 month 2 months వరకు ట్రై చేయండి. హెయిర్కి అయితే 6 మంత్స్ వరకు, అందరూ 1 మంత్ 2 మంత్స్ అంటే కాదండి, 6 మంత్ వరకు మంత్లీ వీక్ వీక్ వరకు ట్రై చేస్తూనే ఉండండి, చాలా ప్రయోజనం ఉంది. ఇలా చల్లారినాక హెయిర్ గ్రోత్ పెట్టుకోండి. నా హెయిర్ చిన్నగానే ఉంది కానీ నేనైతే వాడతానండి ఇది ఎప్పుడు. చూడండి, ఇలా మసాజ్ చేసి ఇలా పాయలు పాయలుగా తీసి, నా హెయిర్కి ఆయిల్ ఉంది కాబట్టి నేను కొబ్బరి నూనె ఏం పెట్టలేదండి, ఓన్లీ జెల్లీ ఒకటే పెడుతున్నాను. ఇలా మసాజ్ చేసుకొని 10 మినిట్స్ వరకు హాయిగా ఉంటుంది. దీనివల్ల ఇక్కడ హెయిర్ పలసగా ఉన్న చోట కూడా హెయిర్ వస్తుందండి. ఇంకో విషయం ఏమిటంటే, పేను కొరికిందని హెయిర్ అప్పుడప్పుడు కొంచెం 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 ఎక్కడొక్కడ చోట ఊడిపోతూ ఉంటుందండి చాలామందికి. వాళ్ళకి మందారాకు రుద్దితే బాగుంటుంది, ఆకు రుద్దితే బాగుంటుంది, పోతుంది అని ఆయుర్వేద మందునయ్యి అని చూపిస్తూ ఉంటారు. కాదండి, ఈ జెల్లీ వాడి ట్రై చేసి చూడండి, మీకు ఎంత గ్రోత్ వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకే, ఇలా మసాజ్ చేసుకోండి. ఇలా చేసుకొని హాయిగా మార్నింగ్ అయితే 1 అవర్ ఉంచేసుకొని ఫ్రెష్ అయితే చాలండి, హెయిర్ చాలా గ్రోత్ అవుతుంది, బాగుంటుంది. Okay, bye. Video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.